మేలు పొందుకున్న తర్వాత జీవితంలో మేలు చేసిన వ్యక్తిని ఎప్పుడూ మర్చిపోకూడదు. మేలు పొందుకున్న తర్వాత ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. యేసయ్య నీ జీవితంలో మేలు చేశాడంటే ఆయనకి ఎప్పుడూ కూడా నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చి, ఆయనకు ఎదురుగా వచ్చి మమ్మల్ని స్వస్థపరచు అని అడిగినప్పుడు 10 మందికి 10 మంది స్వస్థతను పొందుకున్నారు. కానీ ఆయన మీరు వెళ్ళి మీ యాజకుడికి కనపరచుకోండి అనగానే వారందరూ బయలుదేరి వెళ్తూ ఉండగానే మార్గ మధ్యంలోనే వారికి అర్థమైన సంగతి ఏంటంటే వారికి స్వస్థత కలిగింది. అయితే స్వస్థతను గ్రహించిన కొంతమంది మేము బాగైపోయాము అని వారు వేరే వేరే స్థలాలకు పరిగెత్తారు. కానీ ఆ 10 మందిలో ఒక్కరు మాత్రం యేసయ్యను వెతుక్కుంటూ వచ్చి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఈరోజు మనం జీవించగలిగి ఉన్నామంటే దేవుని కృప మాత్రమే. సమృద్ధిగా మనం జీవిస్తున్నామంటే దేవుని కృప. మనం చేసే ఉద్యోగాలు కావచ్చు, చదువులు కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు, మనం ఉంటున్న పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరు ఏర్పాటు చేశారంటే మీ కష్టమో మీ ప్రయాస కాదు, కేవలము దేవుని కృప మాత్రమే. ఈ సత్యాన్ని మనం గ్రహించగలిగిన రోజున ప్రభువుని పూర్ణ మనసుతో అంగీకరించిన వారం అవుతాం మనం. ఈరోజు నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే అని తెలుసుకోవాలి మనం.